మనకున్న నెగిటివ్ థింకింగ్లు, మన ఆరోగ్యం పట్ల ఉన్న భయాలు, ఆందోళన వల్ల ఏంటంటే లేని జబ్బులు వస్తాయండి, ఉన్నవి వంద రెట్లు పెరుగుతాయండి. ఇక్కడ మచ్చ వచ్చింది అనుకోండి, మచ్చ ఎందుకు వచ్చింది, మచ్చ ఎందుకు వచ్చింది అద్దంలో చూసి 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 గూగులింగ్ చేస్తే మచ్చని అది అనకొండగా మార్చేస్తుందండి. అది ఒక భూతద్దం తీసుకుని ఒక స్పాట్ పెట్టి ఆ ఆ సూర్యుడి కిరణాలు ఈ స్పాట్ మీద పడేటట్టు చేస్తే ఆ పేపర్ వెంటనే మండుతుంది, లేదా చేతికి కూడా బర్నింగ్ సెన్సేషన్ వస్తుందండి. ఆ కిరణాలు అన్నీ కలిపి ఒకే స్పాట్ మీద వెళ్తాయి. మీ బ్రెయిన్ యొక్క ఆల్ కాగ్నిటివ్ ఫంక్షన్స్ అన్నీ కలిపి ఒకే దాని మీద పిన్ పాయింటెడ్గా పెడితే అది వంద రెట్లు పెరుగుతుంది. చదువు మీద పెడితే చదువు వంద రెట్లు పెడుతుంది, పాజిటివ్ థింకింగ్ మీద పెడితే పాజిటివ్ థింకింగ్ వంద పెడితే, డబ్బు మీద పెడితే డబ్బు వంద రెట్లు పెరుగుతుంది, జబ్బు మీద పెడితే జబ్బు కూడా వంద పెడుతుంది. కొంచెం కడుపు మంట వచ్చినట్టుంది అన్నారనుకోండి, ఇంక రోజు ఎసిడిటీ, గ్యాస్ ప్రాబ్లము, తేనుపులు, కింద నుంచి అపానవాయువులు, మాట మాటికి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చిందని ఫీలింగ్ స్టార్ట్ అవుతుంది. నాకు ఈ మధ్య కొంచెం వీక్గా ఉంటుంది, ఏంటో నీరసంగా ఉంటుంది అన్నారనుకోండి, ఆ నీరసానికి కారణాలు అంటే గూగుల్ చూస్తారనుకోండి, ఆటోమేటిక్గా కొత్త జబ్బులు మీకు వచ్చేస్తాయి. ఆ నీరసానికి వంద రకాల కారణాలు చెప్తారు అక్కడ. ఆ వంద రకాల కారణాలతో ఉన్న వీడియోలు చూస్తారనుకోండి, లేని జబ్బులు మీకు వచ్చేస్తాయి. కోతి మీద పుండు భ్రమర రాక్షస్ అయిందని ఒక సామెత అండి. కోతికి ఒక దెబ్బ తగిలిందట. వెంటనే ఒక కోతి వెళ్ళి పక్క కోతి చెప్పింది, మారుతి ఎయిట్ హండ్రెడ్ అనే కోతికి చెప్పింది. ఆ కోతి ఏం చేసింది, అయ్యయ్యో నీకు దెబ్బ తగిలిందా అని చెప్పేసి ఎయిట్ హండ్రెడ్ ఏం చేసింది అంటే దీని నుంచి కాలు నుంచి టైర్లు తీసుకుని వెళ్ళిపోయింది. అది ప్రేమ అనుకుంది టచ్ చేయడం అనేది. ఎయిట్ హండ్రెడ్ వెళ్ళి వన్ థౌజండ్ చెప్పింది, మారుతి వన్ థౌజండ్ అది వచ్చింది. మళ్ళీ చేతి మించి పోయింది, ముద్దు పెట్టుకుంది, ప్రేమకు వచ్చింది, అయ్యో నీకు దెబ్బ తగిలిందా అని చెప్పింది. మా నాన్న పవన్ కళ్యాణ్ అమ్మా ఒక్కారు మీద ఒక్కారు ఒక్కారు మీద ఒక్కారు వెళ్తుంటే చేతులు కింద పెట్టేసారు ఏం కాకుండా ఉండడానికి. మన ఇంట్లో పలకరింపులు అంటే ఎంత కష్టాలు వచ్చేసినా ఎలా ఉండేవాడివి, ఏనుగులో ఉండేవాడు పీనిగైపోయావు అన్నప్పటి నుంచి ఏం చేస్తారు, అద్దంలోకి వెళ్ళి చూసుకుంటాం. అవును నిజమే, ఆ కళ్ళు లోతుపోయిన బొగ్గ పీని. మూడు రోజులు నాలుగు రోజులు నీరసంగా నిస్సత్తుగా ఉంటుంది. ఈ లోపల చుట్టాలు బంధువులు ఎవరో ఫ్రెండ్స్ కనిపిస్తారు, అది ఎట్లా అలా ఉన్నావు అంటాడు. మళ్ళీ అద్దంలోకి వెళ్ళి చూసుకుంటాడు. వీడిని వీడు నమ్మడండి. పక్కింటి వాళ్ళు ఎదురింటి వాళ్ళు సుబ్బారావు గారిని మన గురించి ఏదైనా అన్నారనుకోండి, ఆ మాటల్లో నమ్ముతాడు, ఆ మాటలో వాస్తవం ఉందని భావిస్తాడు, అద్దంలోకి వెళ్ళి చూసుకుంటాడు. ఇంక స్టార్ట్ అయిపోతుంది అనమాట, నాకేదో తేడా వచ్చిందని. కొన్ని రోజుల తర్వాత ముందు నీరసం అనేది ప్రభావితం గురయ్యాడండి. ఈసారి నిజంగా నీరసం ఉంటుంది, నిజంగా నిస్సత్తం ఉంటుంది, నిజంగా మరొకటి అవుతుంది. ఏనుగులో ఉండేవాడు నిజంగా పీనుగైపోతాడు. నీ ఆలోచనలకు ఉన్న ప్రభావం అది. ఆటం బాంబ్ అంత శక్తి ఈ బ్రెయిన్లో ఉన్న కణానికి ఉందండి.
ఆ కణాలన్నీ కూడా నువ్వు అనుకునే మాటలకు ప్రభావితం అవుతాయి, నువ్వు చదివే చదువుకు ప్రభావితం అవుతాయి, నువ్వు చూసేదానికి ప్రభావం అవుతాయి. అవన్నీ రికార్డ్ అవుతాయి, రికార్డ్ అవుతాయి, రికార్డ్ అవుతాయి, నిన్ను ఆ షేప్ తీసుకొస్తాయి. పాజిటివ్గా అనుకుంటే నీకు పాజిటివ్ షేప్ వస్తుంది, నెగిటివ్గా అనుకుంటే నెగిటివ్ షేప్ వస్తుంది. కోతి మీద పుండు బ్రహ్మరాక్షసులు, ఒక్కొక్క కోతి వచ్చి కోతి మీద దెబ్బ మీద చెయ్యి పెట్టి ఇలాగ అండం మొదలు పెడితే ఎంత పుండు ఎంత అయింది, ఎంత అయింది, ఎంత అయింది, ఎంత అయింది, కోతి మీద పుండు బ్రహ్మరాక్షస అయింది, చచ్చి ఊరుకుంది. మన సమస్యలన్నీ కూడా చిన్నగానే స్టార్ట్ అవుతాయి. ఆ చిన్న సమస్యని మీరు చూసే విధానాన్ని బట్టి అది పెద్దదవుతుందా, చిన్న సమ ఆ ప్రాబ్లం గెట్ అవుట్ ఉంటారా? నేను నైన్టీన్ నైన్టీ వన్ రాసిన మనసాపలతో ఈ ఎగ్జామ్స్ అన్ని రాశాను నేను. ఒక ప్రాబ్లంని బండారా అనుకున్నారా, బాబు నేను ఎత్తలేను, నేను ఎత్తలేను, అబ్బబ్బబ్బబ్బ నేను ఎత్తలేను అనిపిస్తుంది అనమాట. ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఈ సమస్య నేను పరిష్కరించుకోలేను, ఇన్ని కష్టాలు నేను భరించలేను, నా లైఫ్ ఇంతే, నా జీవితం ఇంతే, I can't అన్నారు అనుకోండి, కాంట్ అంటే కంఠంలో మునిపోతారు. ఆ ప్రాబ్లం బండరాయి కాదు గులకరాయి అన్నారు అనుకోండి, ఒక్కసారి ఇలా విసిరితే గెట్ అవుట్ అయిపోతుంది. మీ ప్రాబ్లంని బండరాయి అనుకున్నప్పుడు టన్నులు టన్నుల బరువు ఉంటుంది. మీ ప్రాబ్లం అనేది గులకరాయి అనుకుంటే విసరడానికి ట్రై చేస్తే విసిరితే గెట్ అవుట్ అయిపోతుంది. మీ సమస్యలన్నీ కూడా మీ ఆలోచన విధానం మీద ఆధారపడి ఉంటాయి, పెర్సెప్షన్ మీద ఆధారపడతాయి, మీరు చూసే దృష్టి మీద ఆధారపడతాయి. ఎర్రద్దాలు చూస్తే ఎర్రగా కనపడుతుంది, నల్లద్దాలు చూస్తే నల్లగా అవుతాయి, పచ్చద్దాలు చూస్తే పచ్చగా కనపడతాయి. హెచ్ఐవి వచ్చిందని జబ్బుతోటి చూస్తే హెచ్ఐవి వచ్చిన సిమ్టమ్స్ వస్తాయి. హార్ట్ ప్రాబ్లం వచ్చిందని డబ్బు చూస్తే ప్రతిది కూడా heart attack, heart attack, heart attack కాదు, thought attack, thought attack, thought attack అనమాట. థాట్ నుంచి వచ్చింది ఇది. నాకు క్యాన్సర్ వచ్చేస్తుందమ్మా, మరొకటి వచ్చేస్తుంది, ఇంకోటి వచ్చేస్తుంది. మనం కళ్ళతోటి చూస్తే ఎర్రద్దాలు చూస్తే ఎర్రగా, నల్లద్దాలు చూస్తే నల్లగా, పచ్చద్దాలు చూస్తే పచ్చగా. పచ్చ కామెర్లలోకి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది. చూసే దృష్టిని బట్టే సృష్టి ఉంటుంది. యద్భావం తద్భవతి, యదా మనసు తదా శరీరము. నువ్వు అనుకుంటే నీ జబ్బులు తగ్గించుకుంటావు, డబ్బులు సంపాదించు. నువ్వు అనుకుంటే నెగిటివ్ అనుకుంటే ఉన్న డబ్బులు పోతాయి, లేని జబ్బులు నీకు వస్తాయి. అంతే అక్కడ ఉంది. ఇక్కడ ఇక్కడ మనసే అందాల బృందావనం అనుకుంటే ఆనందంగా సంతోషంగా ఉంటావు. మనసును హెల్ల చేసుకుంటున్నావా, హెవెన్ చేసుకుంటున్నావా? హెవెన్ చేసుకుంటే స్వర్గం అండి. హెల్ల చేసుకుంటున్నావు, రోజు నరకం చేసుకుంటున్నావు. ఈ నరకం నుంచి స్వర్గానికి రావాలంటే GROW HEALTHY WEALTHY WISE అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Dr.KRANTIKAR అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుని లాట్ ఆఫ్ ఫ్రీ మెటీరియల్ ఉంటుంది. మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా సొంతకుంటారు. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బాగుంటే కామెంట్ బాక్స్లో బాగుంటే పెట్టండి. మీకు ఏ డౌట్ అన్నారండి మేహోనా I'm there, నేనున్నాను. మీ అందరినీ ఆరోగ్యంగా గొప్పగా సంతోషంగా మార్చి పూచి నాది. Bye, all the best, I love you all.